ఈ కూటమి ప్రభుత్వం. ఎందుకంటే ప్రతిరోజు ఎక్కడో తుక్క మర్డర్లు చేస్తూ మన ఫీల్డ్ అసిస్టెంట్ ఈరన్న గారిని అతి దారుణంగా నరికి కారం కళ్ళలేక కారం పొడి వేసి ఇంత విభత్సంగా ఆయన్ని నరికి నరికి చంపడం జరిగింది మన 24 తారీఖు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి వాళ్ళు జూన్ 4వ తారీఖు ఎప్పుడో ఎన్నికల్లో ఓటింగ్లో వెలువడిన ఆ రోజు నుంచి నైట్, ఆ రోజు నుంచి మధ్యాహ్నం నుంచి ఈ రోజు వరకు 8 నెలలు, దాదాపు 8 నెలలు అయిపోయి, ఈ పొద్దుకి 8 నెలలు అయిపోయి 9 నెలలు పడుతున్నారు. ఇంకా ఇంతగా ఇప్పటికి కానీ ఎక్కడో చోట ప్రతి కాన్స్టిట్యూన్సీ ఎక్కడైనా మన రాష్ట్రంలో ఇంత దుర్మార్గమైన పరిపాలన చేస్తున్నారు. ఎందుకంటే ఈ చంద్రబాబు నాయుడు వీళ్ళు ఈ టీడీపీ ప్రభుత్వం ఎప్పుడొచ్చినా ఖచ్చితంగా వాళ్ళు మర్డర్లు చేసే పనే వాళ్ళకి. మనం చూస్తున్నాం, ఇప్పుడే కాదు, వాళ్ళు ఆయన 14 ఏళ్ళు సీఎంగా ఉన్నప్పుడు ఆయన సీఎం అయితేనే చాలు టీడీపీ వాళ్ళు రెచ్చిపోయేవాళ్ళు. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళని చంపేవాళ్ళు, ఈసారి మన వైసీపీ వాళ్ళు టార్గెట్ చేసినారు. ఇదే 19 నుంచి 24 వరకు మా జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇడిచి పగ్గాలు, మా కార్యకర్తలు పగ్గాలు ఇడిచింటే ఒక్క టీడీపీ కార్యకర్త కానీ ఉండేవాడు కాదు, ఖచ్చితంగా శ్మశానంలో సాలుకొస్తుండే. మా జగనన్నకి మనకి ఈ నరకోడాలు చంపుకోడాలు వద్దు, మనం మంచి పరిపాలన చేయాలా. నాకు ఓటు వేయకున్నా ఓనికి కానీ అర్హత ఉంటే పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రజలు 5 కోట్ల మంది జనాభా అంతా నా ప్రజలే అనే విధంగా మన జగనన్న పరిపాలన చేస్తే, ఈయన 40 ఏళ్ళ ఇండస్ట్రీ అంటారు. నీ అరాచక పరిపాలన, దుర్మార్గమైన పరిపాలన ఇది.